మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలునే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీకు క్షేమం కలుగునగాక. అందరికీ వందనాలు. సమాజ మందిరంలో ఆరాధనా స్థలంలో జరిగిన ఒక సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. మనమంతా మందిరానికి పెడుతుంటాం, ఆరాధన చేస్తుంటాం. దేవుడు ఎవరికి ఇచ్చిన మందిరంలో వాళ్ళు ప్రభువుని ఆరాధించడం, ఘనపరచడం మనకు ఒక దీవెన, అది ఆహ్లాదం. ప్రపంచమంతా దేవుని స్తుతితో నింపబడుతుంది. ఓ రోజున యేసు ప్రభువారు సమాజ మందిరంలో ఉన్నారు. ప్రజలు అందరూ ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. యేసు ప్రభు నెమ్మదిగా కనులు పైకి తల చూస్తే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతగాడు ఊస చేయి కలిగిన వాడు. ఆ ఊస చేయగలిగిన వాడు వారి మధ్యలో ఉన్నారు. యేసు ప్రభుని వాళ్ళంతా కనిపెడుతున్నారు. ఈయన చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు కదా, ఈ ఊస చేయగలిగిన వాడిని ఏం చేస్తాడు అని కనిపెడుతూ ఉన్నారు. యేసు ప్రభు మనసులోని ఆలోచన ఏమిటంటే, ఎవరైనా సమస్యల్లో ఉంటే నీ కర్మ అనేవాడు కాడు, ఇది నీ రాత, నువ్వు చేసిన పాపానికి ప్రతిఫలం అనక వారికి మేలు చేయగలిగిన వాడు. వాళ్ళందరూ చూస్తూ ఉండగానే వారి మధ్యలో అతగాడిని నిలబెట్టి ఓ చక్కని మాట అన్నారు యేసు ప్రభువులు వారు. ఏమన్నారో తెలుసా? ఊస చేయగలిగిన వాడిని నిలబెట్టి ఒక్కసారి నీ చేయి చాపు అని చెప్పగానే వెంటనే అతగాడి చెయ్యి బాగుపడింది. వాళ్ళంతా అదో రకంగా ముఖాన్ని పెట్టి, ఇది విశ్రాంతి దినం కాదా, ఈరోజు చేయకూడదు. చూసారా, మనుషులకు ఉండే ఆచారాలు ఎలా ఉంటాయంటే, వాడు మనిషి నష్టపోతున్న వారాలు గడియలు అడ్డు పెట్టుకుని దీవెనలు పోగొట్టుకునే మనస్తత్వంతో నడుస్తున్నారు. మనిషి బాగుపడటం ముఖ్యమా, ఆదివారమా, శనివారమా, విశ్రాంతి దిన, అమావాస్య, పౌర్ణమా? ఈరోజు ఇది జరగకూడదే, ఇది మంచి గడియ కాదే. కొంతమంది నాతో అంటుంటారు అప్పుడప్పుడు, వాడు పుట్టాడు కానీ మంచి గడియ కాదండి అంటే. పుట్టక కూడా ఒక మంచి గడియ. గడియలు సృష్టించింది ఎవరు? సృష్టి కల్పించిన వాడెవరు? బిడ్డనిచ్చింది ఎవరు? జన్మనిచ్చింది ఎవరు? మనుషులు ఎంతగా వాళ్ళ వెర్రి ఆలోచనలతో సాగుతున్నారు. సమయం మంది కాదు. కన్ను మూస్తే ఈ రోజున నీ జాతకమైనా నీ పరిస్థితి నీ చెప్పేది ఏమవుతుంది? కానీ మనుషులు దేవుని మేలులు పొందడానికి సాతాను వేసిన ముసుగులో వాళ్ళు ఉన్నారు. అయితే నేను చెప్పగలిగిన మాట, విశ్రాంతి దినంలో ఊస చేయగలిగిన వాడిని బాగు చేసి వాళ్ళకు కూడా ఒక పాఠం నేర్పించాడు. ఇది ఏమిటంటే, సమాజ మందిరంలో చాలా కాలం నుంచి కూడా అవయవాలు పనిచేసేవాడిగా ఉండాలిగా. సన్నిధి, సమాజ మందిరం, ఆరాధన. నువ్వెవరవై ఉండాలంటే సజీవుడవై ఉండాలి, సచ్చినవాడు ఉండకూడదుగా. సచ్చినవాడు ప్రభువును స్తుతించలేరు. ఒకవేళ కాలు చేయి అవయవాల లోపమైతే ఆధ్యాత్మికంగా నేను చెప్తున్నా, శారీరకంగా కాదు, వాళ్ళు దేవుని పని ఏమీ చేయలేరు. కొంతమందికి చెయ్యి ఉంటుంది, ఊస చెయ్యి. అంటే వాళ్ళు అన్ని మాటలు చెబుతారు కానీ వాళ్ళ చేత్తో ప్రభు కొరకు ఏ కార్యం చేయలేరు. ఎంతకాలం సమాజ మందిరంలో ఉండి అవయవాల ఆరోగ్యంతో నువ్వు నడవక ఆరాధన చేయకపోతే బాధాకరమేగా. శరీర సంబంధ రోగాల గురించి మాత్రమే కాదు నేను మాట్లాడగలిగింది. నీ జీవితంలో ఇన్ని సంవత్సరాలు దేవుడిచ్చిందల్లా పుచ్చుకున్నావు. ఏదైనా దేవుడికి చేయగలిగావా? పేదవారికి ఏమైనా చేయగలిగావా? నీ ఇంటి వారికి ఏమైనా చేయగలిగావా? బాధల్లో ఉన్న వారికి ఏం చేయగలిగావా? కారణం ఏంటంటే ఆకారం బాగానే ఉంటుంది, పాటలు బాగానే ఉంటాయి, రూపం బాగానే ఉంటుంది, ప్రసంగాలు బాగానే ఉంటాయి. కానీ ఊస చేయగలిగిన వాడు పాపం దాంతో ఎవ్వరికి ఏం చేయలేడు. విత్తడం చేత కాదు, కొయ్యటం చేత కాదు, ఇవ్వడం చేత కాదు, పుచ్చుకోవడం చేత కాదు. మరి అలాంటప్పుడు ఒక భయంకరమైన అనారోగ్య స్థితిలో, అభివృద్ధి లేని స్థితిలో ఉన్నట్టేగా. ఈ ఆదివార ఆరాధనలో ప్రత్యేకంగా నేను చెప్పగలిగిన మాట, జీవం కలిగిన దేవుని మందిరములో అవయవాలు లోపమై దేవుని కార్యాలు చేయలేని వ్యక్తుల్లాగా ఉండకూడదు. మీకు విడుదల కలగాలని నేను కోరుకుంటున్నాను. యేసు ప్రభు అతనితో అన్నాడు, చేయి చాపు, నిశ్చయముగా నీవు బాగుపడతావని. వెంటనే చేయి చాపడం మార్కు సువార్త మూడో అధ్యాయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ చరిత్ర అంతా చదువుతూ ఉంటారు. కనుక ఈ శుభవేళకు సేవకుడిగా చెప్పగలిగిన మాట, ఎన్ని సంవత్సరాల నుంచి ఆరాధనకు వచ్చినా స్తుతించలేని నోరున్నా, అంటే నోరుంది స్తుతించలేవు, చేతులున్నాయి గణపరచలేవు, ఇతరులకు విత్తలేవు, పెట్టలేవు, కాలుంది కానీ నడవలేవు. ఆధ్యాత్మిక ఎక్కడ వేసామంటే వేసిన చోటే ఉంది. గుడికి ఎందుకు వెళ్ళినట్టు, ఎందుకు వస్తున్నట్టు? ఈ రోజైనా మీ ప్రాణాత్మ దేహాల్లో ఒక విడుదల కలగాలని, క్షేమం కలగాలని, అన్ని అవయవాలు పనిచేస్తూ ప్రభువుని ఘనపరుస్తూ ఆయన మన పైన సాగాలని కోరుకుందాం. ఒక్కసారి గాడిదను చూద్దామా? గాడిద యేసు ప్రభువును మోసుకుంటూ యెరూషలేములోకి వెళ్ళింది. నిజంగా దానికి వచ్చిన ఘనత ఎంత గొప్పది. మరి ఇన్ని సంవత్సరాలు యేసుతో ఉన్నాం, యేసును మోసే వ్యక్తిలాగా మారకపోతే, యేసు కొరకు బ్రతకలేకపోతే శూన్యమేగా. కనుక ఇక మీదటనైనా మనం అవయవాల లోపాలు, ఆధ్యాత్మిక అవయవాల లోపం కలిగిన వ్యక్తులుగా కాక ప్రభువు కొరకు మంచి ఆరోగ్యంతో పనిచేసే కృప పొందే కార్యం మీకు జరగాలని సేవకుడిగా దీవిస్తూ ప్రార్థిస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. విశేషంగా ప్రతి వానిలో మార్పు కలుగు చేయండి. ఆరాధికులుగా ఆత్మతో సత్యముతో ఆరాధన చేసే వ్యక్తులుగా నిలబెట్టండి. అవసరాలు తీర్చండి, బలహీనతలు సరిచేయండి. కుటుంబాలను సమాధాన సంతోషంతో ఆనంద ఐశ్వర్యాలతో నింపండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. కృప చూపండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.